మీడియా మిత్రులకు నమస్కారం. Ramachandrapuram నియోజకవర్గం k.Gangavaram మండలం Patha Kota గ్రామంలో తరపున నా పేరు జనపల్లి శోభన్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇక్కడ ముఖ్య సమస్య ఏంటంటే, ఇక్కడ ఈ పంచాయతీలో అనేక మంది అక్రమ ఆస్తులు అంటే భూములు, చెరువులు కానీ అక్రమ ఎక్కడైతే పంచాయతీ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలన్నీ ప పంచాయతీకి సంబంధించినవన్నీ కబ్జాదారులుగా కోటలో ధృవీకరించారు. కాబట్టి మన కార్యదర్శి ఏంటి రామకృష్ణ గారు, సెక్రటరీ గారు ముఖ్య పాత్ర వహిస్తున్నారు దీనికి. కానీ ఏంటంటే వస్తే ఇక్కడ చివరి నుంచి మన మాకు కోట గ్రామ పంచాయతీ వాటర్ ఉందండి. అక్కడ నుంచి కింద వరకు ఎండిపేట వరకు మాకు అక్కడ పంచాయతీ భూములుగా ఉన్నాయి చాలా. అవన్నీ తీసుకురాక మెయిన్ ఎజెండాగా మన చిట్టిమేను కొండయ్య గారిని టార్గెట్ చేశారు వెనకాల ఉన్న వైఎస్ వైసీపీ కార్యకర్తల దందాతో.
చిట్టిమేను కొండయ్య గారు టార్గెట్ వైసీపీ కార్యకర్తలు
అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ అయినటువంటి మల్లిడి సుశీల గారు, ఆవిడ సర్పంచ్. కానీ సర్పంచ్గా ఆవిడ ఏదో ముద్ర అలా ఉందంత, ఆవిడ పేరు మాత్రమే ఇక్కడ పంచాయతీలో నడుస్తుంది. అంటే వాళ్ళ బావగారు అనేటి మల్లిడి వెంకట్రావు గారు ఇక్కడ వైఎస్ఆర్సిపి ముఖ్య ఇక్కడ క్యాండిడేట్, ముఖ్య కార్యదర్శి.
లేదండి,
కాబట్టి ఆయన ఏంటంటే ఇక్కడ పాలక వర్గాలు అందరినీ పోగేసుకుని మనోడు నెక్స్ట్గా చూసుకుని మనోడు ఏంటంటే వాళ్ళ అండదండతోటి మనోడు ఇక్కడ వ్యవహరిస్తున్నాడు. కూటమి వెళ్ళి ప్రభు కూటమి ప్రభుత్వం వెళ్ళి కార్యదర్శిని గారిని కానీ ప్రెసిడెంట్ గారిని కానీ అడుగుతుంటే నీకు పని ఏంటి అనే మాట వస్తుంది. కానీ ఏంటంటే ఇక్కడ నడుస్తుంది వైఎస్ఆర్సిపి బలంగానే నడుస్తుంది. కాబట్టి గమనించాలి మీడియా మిత్రులు, మేము తెలియపరుస్తున్నాను. ఇక్కడ కొండయ్య గారిది ముఖ్య ఉద్దేశం అది. ఈ అరవై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఆయన తాతల కాడ నుంచి ఆయన ఇక్కడ నివాస నివాసం చేస్తున్నారు.
తాతల కాడ నుంచి ఉంటున్నారు.
అలాగే ఆయనకి మేకలున్నా అన్నీ కట్టుకుని ఆయన నివాసం ఉంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి కార్యదర్శి గారు కానీ, ఎండి ఎండిఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అలాగే మా కోట గ్రామ పంచాయతీలో కార్యదర్శి గారు మల్లిడి వెంకట్రావు ప్రెసిడెంట్ అని ప్రెసిడెంట్ కాని ప్రెసిడెంట్గా యాక్ట్ చేసి ఇక్కడ అల్లకొల్లాలను సృష్టిస్తున్నారు.
ఇది వరకు పాతలు ఇప్పుడు.
కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని మేము సుభాష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న సుభాష్ గారు, మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇది ఇక్కడ కోట గ్రామంలో మాకు ఎజెండా మీరు చాలా విషయాల్లో మేలులు చేశారు. ఈ విషయం కూడా మీరు దృష్టికి తీసుకొస్తున్నాం కూటమి కూటమి ప్రభుత్వం తరపు నుంచి. మీరు మాత్రం ఇది మాత్రం ఈ విషయాల్లో మాత్రం అంతా మీరు సర్వే చేసి పంచాయతీకి నిధులు పంచాయతీకి నిధులు ఇస్తున్నారు. ఆ విషయంలోనూ కూడా న్యాయంగా చేయండి. కానీ ఏంటంటే ఇలాంటి ఆదాయం కూడా పోగొట్టకుండా ఆదాయం వచ్చేటట్టు విధంగా మీరు చూడాలని సచివాలయం అవకతవకలు కూడా చాలా జరిగినాయి పంచాయతీ విషయంలో.